సో గైస్, మీ ఇంటిని సమర్థవంతంగా తక్కువ సమయంలో శుభ్రంగా ఉంచేందుకు ఈ అద్భుతమైన క్లీనింగ్ టిప్స్ మీకు ఉపయోగపడతాయి. అయితే ఈ వీడియోని ఆరు పాయింట్స్గా చెప్పాను. ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొదటిది, కిచెన్ని శుభ్రం చేసే టిప్. నెంబర్ వన్, స్టవ్ మీద ఉన్న ఆయిల్ మరకలను తొలగించడానికి బేకింగ్ సోడా చల్లి వెనిగర్ని స్ప్రే చేసి తుడవండి. నెంబర్ టూ, బర్న్ అయిన పాత్రలు శుభ్రం చేయడానికి నీటిలో బేకింగ్ సోడా వేసి మరిగించి నిమ్మకు నీరైనట్టుగా రుద్దండి. నెంబర్ త్రీ, మైక్రోవేవ్ క్లీనింగ్ చేయడానికి నీళ్ళల్లో నిమ్మరసం కలిపి ఐదు నిమిషాలు వేడి చేసి లోపలి గాలి పిండిన మట్టిని తుడవండి. నెంబర్ ఫోర్, ఫ్రిడ్జ్లో దుర్వాసన తొలగించేందుకు చిన్న బౌల్లో బేకింగ్ సోడా ఉంచండి, వాసనలు హరించబడతాయి. Number five, sink drain clog తొలగించడానికి వేడి నీరు పోసి తర్వాత బేకింగ్ సోడా అండ్ వెనిగర్ని కలపండి. రెండవది, bathroom cleaning tips. Number one, shower glass శుభ్రంగా ఉంచేందుకు వెనిగర్ అండ్ డిష్ సోప్ కలిపిన మిశ్రమాన్ని స్ప్రే చేసి తుడవండి. నెంబర్ టూ, ట్యాప్ల మీద హాట్ వాటర్ మరకలు తొలగించేందుకు వెనిగర్లో తడిపిన టిష్యూ రోల్స్ చుట్టి ముప్పై నిమిషాలు ఉంచండి. నెంబర్ త్రీ, టాయిలెట్ స్టెయిన్స్ తొలగించేందుకు డెంటల్ టాబ్లెట్ వేయండి లేదా కొద్దిగా కోక్ పోసి కొంత సమయం తర్వాత ఫ్లష్ చేయండి. నెంబర్ ఫోర్, షవర్లో మోల్డ్ అండ్ మిల్డ్యూ నివారించేందుకు వెనిగర్ అండ్ నీటి మిశ్రమాన్ని క్రమం తప్పకుండా స్ప్రే చేయండి. నెంబర్ ఫైవ్, గ్రౌట్ తొలగించడానికి బేకింగ్ సోడా పేస్ట్ అప్లై చేసి వెనిగర్ స్ప్రే చేసి కొంతసేపటి తర్వాత కడిగేయండి. మూడవది, నెంబర్ వన్, ఫర్నిచర్పై డస్ట్ పేరుకోకుండా ఉండేందుకు డ్రయర్ షీట్స్ ఉపయోగించండి. నెంబర్ టూ, సోఫా మీద పెంపుడు జంతువుల జుట్టు తొలగించేందుకు రబ్బర్ గ్లౌజ్ లేదా స్క్వీజీ ఉపయోగించండి. నెంబర్ త్రీ, కార్పెట్ మరకలు తొలగించేందుకు వెనిగర్ స్ప్రే చేసి బేకింగ్ సోడా చల్లి కాస్త సమయం తర్వాత వాక్యూమ్ చేయండి. నెంబర్ ఫోర్, మెట్రెస్ లోపలి దుర్వాసన తొలగించేందుకు బేకింగ్ సోడా చల్లి కొంతసేపటి తర్వాత వాక్యూమ్ చేయండి. నెంబర్ ఫైవ్, ఇంటి వాసన ఫ్రెష్గా ఉంచేందుకు స్టవ్ పై నిమ్మ ముక్కలు, దాల్చిన చెక్క మరిగించండి. నాలుగవది, దుస్తులు and laundry tip. Number one, white cloths pi stain తొలగించేందుకు hydrogen peroxide, baking soda and dish soap కలిపి అప్లై చేయండి. నెంబర్ టూ, ఆర్మేపెడ్ స్టెయిన్స్ తొలగించేందుకు వెనిగర్ అండ్ బేకింగ్ సోడా కలిపి రాసి తర్వాత ఉతకండి. నెంబర్ త్రీ, గమ్మంటిన దుస్తులు శుభ్రం చేయాలంటే ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత కత్తిరించండి. నెంబర్ ఫోర్, ఫ్యాబ్రిక్ సాఫ్ట్నర్ బదులు వైట్ వెనిగర్ ఉపయోగించండి. నెంబర్ ఫైవ్, సంకోచించిన దుస్తులు తిరిగి మెత్తబడేలా చేయాలంటే గోరువెచ్చని నీటిలో ఎయిర్ కండిషనర్ వేసి ముంచి మెల్లగా స్ప్రే చేయండి. ఐదవది, number one, wall scuff marks తొలగించేందుకు మేజిక్ ఎరేజర్ లేదా కొద్దిగా టూత్ పేస్ట్ రుద్దండి. నెంబర్ టూ, బకెట్ లేకుండా ఫ్లోర్ మాప్ చేయాలంటే మైక్రోఫైబర్ క్లాత్ను స్వెటర్ను అటాచ్ చేసి వెనిగర్ను నీటి నీటి మిశ్రమంతో స్ప్రే చేయండి. నెంబర్ త్రీ, కార్పెట్ను ఫ్రెష్గా ఉంచేందుకు బేకింగ్ సోడా చల్లి కొంతసేపటి తర్వాత వాక్యూమ్ చేయండి. నెంబర్ ఫోర్, క్రేయన్ మార్క్స్ తొలగించేందుకు హెయిర్ డ్రైయర్ వేడి చేసి క్లాత్తో తుడవండి. నెంబర్ ఫైవ్, హార్డ్వుడ్ ఫ్లోర్ మెరిపించేందుకు టీ పొడి నీటిలో మరిగించి ఆ నీటితో తుడవండి. Other cleaning tips. Number one, washing మెషిన్లో లోపల గిన్నెలు శుభ్రం చేయాలంటే వేడి నీటిలో వెనిగర్ అండ్ బేకింగ్ సోడా కలిపి ఒక సైకిల్ రన్ చేయండి. నెంబర్ టూ, క్లౌడీ మిర్రర్ను స్ట్రీక్స్ లేకుండా శుభ్రం చేయాలంటే షేవింగ్ క్రీమ్ లేదా వెనిగర్ని ఉపయోగించండి. నెంబర్ త్రీ, షూస్ దుర్వాసన తొలగించేందుకు బేకింగ్ సోడా లేదా టీ బ్యాగ్స్ లోపల ఉంచండి. Number four, D I Y all purpose cleaner vinegar, నీరు, నిమ్మ నూనె కలిపిన మిశ్రమాన్ని స్ప్రే బాటిల్లో ఉంచి ఉపయోగించుకోండి. Number five, remote control and keyboard శుభ్రం చేయాలంటే టూత్ బ్రష్ లేదా కాటన్ స్వాబ్తో ఆల్కహాల్తో తుడవండి. సో గైస్, ఈ సులభమైన క్లీనింగ్ టిప్స్ మీ ఇంటిని తక్కువ సమయంలో తక్కువ శ్రమతో మెరిసేలా ఉంచుతాయని అనుకుంటున్నాను. అయితే ఈ టిప్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.